Hi friends, good afternoon to all. కొత్తగా వచ్చిన వాళ్ళు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఈరోజు టాపిక్ వచ్చేసి Mahabharatamlo చనిపోయిన నలుగురు pandavulu వాళ్ళ అన్న ధర్మరాజు ఎలా బ్రతికించాడో చూద్దాం. సో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. pandavulu అరణ్యవాసంలో ఉండగా ఒకరోజు బ్రాహ్మణుడు నిత్యాగ్ని వ్రతం తయారు చేసుకుని అరణికి ఒక లేడి తల రుద్దుతూ ఉండగా పక్కన ఒక అలికిడి శబ్దం రాగానే లేడి భయపడి పరిగెత్తడం మొదలుపెట్టింది. దాని కొమ్ములకు అరణి తగులుకుంది. దానితో ఆ బ్రాహ్మణుడు నిత్యాగ్ని వ్రతికి భంగం కలుగుతుందని సమీపంలో ఉన్న pandavulu బ్రాహ్మణుడు pandavulu సహాయం కోరాడు. pandavulu అందరూ దాని వెంట పడడం మొదలుపెట్టారు. pandavulaki దొరకకుండా క్షణంలో దూకుతూ pandavulanu ముప్పుతిప్పలు పెడుతుంది. చివరికి ఆ జింక మాయమైపోయింది. ఇది మాయలేడిలా ఉంది అనుకుని pandavulu అందరూ అలసటతో ఒక చెట్టు కింద కూర్చున్నారు. నిట్టార్చుతూ నకులుడు, మనం ఆ బ్రాహ్మణుడికి స్వల్ప సాయం చేయలేకపోయామని Arjuna డి వైపు చూశాడు. దానికి Arjuna డు, నేను ఆ రథసారథి కొడుకు కర్ణుడు నిండా వాక్యాలు తలుస్తూ భరిస్తున్నాను, అందుకే మనకి ఈ పరిస్థితి మనకు తగినట్లుగానే ఉంది అన్నాడు Arjuna డు. తన తమ్ముళ్ళందరూ ఉత్సాహాన్ని ధైర్యాన్ని వీడారని ధర్మరాజు గుర్తించి తనకు దాహంగా ఉంది అని నకులుడిని, ఓ తమ్ముడా, ఈ చెట్టు ఎక్కి సమీపంలో ఏమైనా చెరువు కానీ నది కానీ ఉందేమో చూడు అని అన్నాడు. నకులుడు చెట్టు ఎక్కి నలుదిక్కులు ఉండగా చూడగా కొద్ది దూరంలో నీటి ముక్కలు కొంగలు కనపడుతున్నాయి కనుక అక్కడ తప్పక నీరు ఉంటుందని ధర్మరాజు నకులుడిని తాగటానికి కొంత నీరు తీసుకురమ్మని చెప్పాడు. నకులుడు ఆ స్థలానికి పోయి అక్కడ నీళ్లు చూసి చాలా సంతోషించాడు. తనకు నీరు దప్పి కావడంతో ముందు తను నీరు తాగి తర్వాత అన్నయ్యకి తీసుకుపోదాం అనుకున్నాడు. ఇంతలో సరోవరం నుంచి ఒక మాట వినిపించింది. తొందరపడకు, ఈ సరోవరం నాది. ఓ మాద్రి కుమారుడా, నా ప్రశ్నకు సమాధానం చెప్పు, ఆ తర్వాత నువ్వు నీరు తాగు అన్నాడు అని మాట వినిపించింది. ఆశ్చర్యంతో చుట్టుపక్కల చూడగా ఎవరూ లేరు. ఆ మాట పట్టించుకోకుండా నీరు తాగాడు. వెంటనే భయంకరమైన ఆయాసం కలిగింది. చనిపోయిన వాడిలా నేలపై పడ్డాడు. నకులుడు ఎంతసేపటికి రాకపోయేసరికి విషయం తెలుసుకోవాలని ధర్మరాజు వెంటనే సహదేవుని వెళ్ళమని కోరాడు. అతడు సరోవరానికి వెళ్ళాడు. అక్కడ వాళ్ళ అన్న నేలపై ఉండటం చూసి అతనికి ఏమైంది, ప్రమాదం జరిగిందేమో అని అన్నను చూద్దాం అనుకుని నీళ్లు తాగి వచ్చి చూద్దాం అనుకున్నాడు. నీటి కోసం సరోవరంలో చేతులు పెట్టాడు. ఓయ్ సహదేవ, ఇది నా సరోవరం, ముందు నా ప్రశ్నకు సమాధానం చెప్పు, అప్పుడు నీళ్లు తాగు అని మాట వినిపించింది. నకులుడులా సహదేవుడు కూడా మాటలు పట్టించుకోకుండా సహదేవుడు కూడా నీళ్లు తాగి నకులుడు మాదిరిగా నేలపై పడిపోయాడు. సహదేవుడు కూడా ఎంతసేపటికి తిరిగి రాకపోయేసరికి ధర్మరాజు ఆందోళన చెంది తమ్ముళ్ళకి ఏమైనా అపాయం జరిగిందేమో అని Arjuna డిని పొమ్మని చెప్పాడు. తొందరగా Arjuna డు కూడా, నాకు చాలా దప్పికగా ఉంది Arjuna, తొందరగా సరోవరానికి వెళ్ళి నీళ్లు తీసుకురా అని చెప్పి తొందరగా వెళ్ళాడు. అక్కడ తమ్ముళ్ళు ఇద్దరు చనిపోయి పడినట్లుగా కనిపించారు. వాళ్ళను చూసిన Arjuna డు బాధపడ్డాడు. ఇక్కడ ఎవరు శత్రువు తెలియకుండా దొంగ దెబ్బ తీసి చంపి ఉంటారని Arjuna డు ఆలోచించాడు. ఆ అజ్ఞాత శత్రువుపై పగ తీర్చుకోవడానికి అని కోపంతో ఉన్న తమ్ముళ్ళని ఆ పరిస్థితిలో చూసి అతడు బాధకి గురై ఆ పరిస్థితిలో అతనికి నీరు దప్పికయ్యింది. నీళ్లు తాగడానికి తాను కూడా సరోవరంలోకి దిగాడు. మళ్ళీ నకుల సహదేవులకి వినిపించిన మాదిరిగా అదృశ్యవాణి పలుకులు Arjuna డికి కూడా వినిపించాయి. నీవు నీరు తాగడానికి ముందు నా ప్రశ్నలకు సమాధానం ఇవ్వు. ఈ సరోవరం నాది. నా మాటలు నువ్వు పట్టించుకోకపోతే నువ్వు కూడా నీ తమ్ముళ్ళ మాదిరిగా జరుగుతుంది అని అన్నాడు. దీంతో Arjuna డు నువ్వెవరు, నా ముందుకి వచ్చి నిలబడు, నిన్ను చంపేస్తాను అంటూ శబ్దభేది అనే సునిశిత శస్త్రాన్ని సంధించాడు. మళ్ళీ అదృశ్యవాణి నవ్వుతూ నీ బాణాలు గాలికి మాత్రమే గాయపరచగలవు. ఇప్పటికైనా నా ప్రశ్నకు జవాబు చెప్పు, ఆ తర్వాతే నీళ్లు తాగు అని అన్నాడు. అలా చేయకపోతే నీవు చస్తావు అని పలికింది. ఎలాగైనా శత్రువును పట్టి ముట్టబెట్టాలని అనుకున్నాడు Arjuna డితో. అయితే ఈ దాహం మరింత ఎక్కువ అవడంతో తాను కూడా సరోవరంలో నీళ్ళలోకి దిగాడు. మరుక్షణం నేలపై పడిపోయినట్లు Arjuna డు కూడా ఎప్పటికే అంత ఆందోళన చెందిన ధర్మరాజు Arjuna డు కూడా రాకపోవడంతో మరింత ఆందోళన చెందాడు. ప్రియ సోదరా భీమ, మంచినీళ్ళు తెస్తానని వెళ్ళిన Arjuna డు కూడా రాలేదు. నకుల సహదేవులకు Arjuna డికి ఏదో విపత్తు సంభవించి ఉంటుంది కనుక నువ్వు వెళ్ళి వెతుకు, నాకు కూడా మంచినీళ్లు తీసుకురా అన్నాడు ధర్మరాజు. భీముడు తీవ్ర ఆందోళనకు గురై త్వర త్వరగా సరోవరానికి చేరుకున్నాడు. అక్కడ చనిపోయి పడి ఉన్న స్థితిలో ముగ్గురు తమ్ములను చూశాడు. అది ముమ్మాటికి యక్షుల దుర్మార్గమేనని వారిని వేటాడి చంపాలని అయి ఏనాటికి ఏమి నాకు దాహం, నీళ్లు తాగి వచ్చి వారి పని పట్టాలని అనుకున్న భీముడు ఇంతలో అదృశ్యవాణి పలుకులు భీముడికి వినిపించాయి. భీమసేన జాగ్రత్త, నా ప్రశ్నకు సమాధానం ఇచ్చి తరువాత నీళ్లు తాగు, నా మాటలు వినకపోతే చస్తావు అని వినిపించాయి. భీముడు కూడా ఆగ్రహం కట్టలు తెంచుకొని నీవెవరు నన్ను ఆజ్ఞాపించడానికి అంటూనే వినకుండా వెళ్ళి సరోవరంలో నీళ్లు తాగాడు. అంతే, తన ముగ్గురు తమ్ముళ్ళ మాదిరి భీమసేనుడు కూడా నేలపై పడి చనిపోయాడు. భీముడు ఎంతసేపటికి రాకపోవడంతో ధర్మరాజు మరింత భయాందోళన చెందాడు. తన తమ్ముళ్ళు ఎవరైనా శాపానికి గురయ్యారా, నీళ్ళ కోసం అరణ్యం అంతా వెతుకుతున్నారా, లేక దాహంతో చనిపోయారా, లేక మూర్ఛపోయారా అని అయోమయం చెందాడు. ఓవైపు దాహం భరించలేక మరోవైపు తమ్ముళ్ళు కనిపించకపోయేసరికి వెతకడానికి ధర్మరాజు ఆ జలాశయం వద్దకు వెళ్ళాడు. అక్కడ తమ్ముళ్ళు చనిపోయి కనిపించారు. దుఃఖాన్ని ఆపుకోలేక బిగ్గరగా ఏడ్చాడు. మన ప్రతిజ్ఞలు పవిత్ర జీవితాలు తుది ఇదేనా? మన అరణ్యవాసం 12 ఏళ్ళు పూర్తి అవన్న తరుణంలో మిమ్మల్ని చావు పొట్టన పెట్టుకుంటుందా అంటూ ఏడ్చాడు. దైవాలు సైతం నన్ను ఈ కష్టాల్లో విడిచిపెట్టాయి కదా, ఎవడు నా తమ్ముళ్ళని చంపగలడు బలవంతుడు? తమ్ముళ్ళు లేని జీవితం ఇంక ఎందుకు అనుకున్నాడు ధర్మరాజు. ఇందులో ఏదో మాయాపాయం ఉందని తోచింది. అయినా వీరు చనిపోయిన వారి మాదిరిగా లేరు. వారి శరీరాలపై ఎక్కడ గాయాలు లేవు. వారి ముఖాలు నిద్రపోతున్నట్లు ఉన్నాయి. ఇందులో ఏదైనా ఇంద్రజాలం ఉందా? దుర్యోధనుడు ఏదైనా మాయకర్మ చేయించాడా? ఈ నీటిలో ఏమైనా విషం కలిసిందా అని ఆలోచిస్తూ అంతకు ముందుకు తట్టుకోలేక దాహం వేయటంతో ధర్మరాజు కూడా సరోవరంలోకి దిగాడు. ఇంతకు ముందు మాదిరిగానే అదృశ్యవాణి పలుకులు వినిపించాయి. నీ తమ్ముళ్ళు నా మాటలు పట్టించుకోక మంచినీళ్లు తాగి చనిపోయారు. నీవు వాళ్ళలా చేసి చావవద్దా? నా ప్రశ్నకు సమాధానం ఇవ్వండి, అప్పుడు నీళ్లు తాగండి. ఈ జలాశయం నాది అనే మాటలు వినిపించాయి. ఈ మాటలు ఖచ్చితంగా యక్షులవేనని, ఇతరులవి కావని, తమ్ముళ్ళకి ఎందుకలా చనిపోయినట్లు పడి ఉన్నారని స్పష్టంగా గుర్తించాడు ధర్మరాజు. అదృశ్యవాణిని ఉద్దేశించి దయ ఉంచి నీ ప్రశ్నలేవో అడగండి అని అన్నాడు ధర్మరాజు.
యక్షకుడు ఇలా ప్రశ్నలు అడిగాడు. ప్రశ్న 1. ప్రతిదినము సూర్యుని ప్రకాశించేలా ప్రేరేపించేది ఎవరు? ధర్మరాజు జవాబు: బ్రహ్మము శక్తి. రెండవ ప్రశ్న. మనిషిని అపాయ దశ నుంచి ఏది కాపాడుతుంది? ధర్మరాజు జవాబు: అపాయ దశలో ధైర్యమే రక్షిస్తుంది. మూడవ ప్రశ్న. ఏ శాస్త్రం చదివితే మనిషి బుద్ధిమంతుడవుతాడు? ధర్మరాజు జవాబు: శాస్త్రం చదివినంత మాత్రాన ఎవడు బుద్ధిమంతుడు కాలేడు. అనుజ్ఞులైన బుద్ధి విశేషాలు గలవారి సాంగత్యం వల్లే బుద్ధిని జ్ఞానాన్ని పొందుతారు. నాలుగవ ప్రశ్న. భూమి కన్నా మిక్కిలి క్షమం కలిగినది ఏమిటి? ధర్మరాజు జవాబు: పిల్లలను పెంచే తల్లి భూమి కంటే ఔదార్యాన్ని క్షమం కలిగి ఉంటుంది. ఐదవ ప్రశ్న. గాలి కంటే వేగమైనది? ధర్మరాజు జవాబు: మనస్సు. ఆరు ప్రశ్న. ఎండిపోయిన గడ్డి కన్నా పనికిరానిది ఏమిటి? ధర్మరాజు జవాబు: విచారంతో నిండిన హృదయం. ఏడవ ప్రశ్న. బాటసారికి స్నేహితుడెవరు? ధర్మరాజు జవాబు: విజ్ఞానం. ఎనిమిదవ ప్రశ్న. ఇంటి వద్ద ఉండేవారికి స్నేహితుడెవరు? ధర్మరాజు జవాబు: భార్య. తొమ్మిదవ ప్రశ్న. మనిషి మరణిస్తే ఎవరు అనుసరిస్తారు? ధర్మరాజు జవాబు: ధర్మం. ఇదొక్కటే చనిపోయిన తర్వాత ఏకాకి ఆయన ఆత్మను వెన్నంటి వెళ్తుంది. 10వ ప్రశ్న. ఏది గొప్ప పాత్ర? ధర్మరాజు జవాబు: అన్నీ తనలో నిక్షిప్తం చేసుకునే భూమి గొప్ప పాత్రం. 11వ ప్రశ్న. సౌఖ్యం అంటే ఏమిటి? ధర్మరాజు జవాబు: మంచి నడవడి ఫలితమే సౌఖ్యం. 12వ ప్రశ్న. ఏది విడిస్తే మనిషి అందరికీ ప్రేమపాత్రుడు అవుతాడు? ధర్మరాజు జవాబు: గర్వం. ఇది విడిస్తే ఆ మనిషిని అందరూ ప్రేమిస్తారు. నెంబర్ 13. 13వ ప్రశ్న. ఏది నశిస్తే విచారం లేకుండా పోతుంది? ధర్మరాజు జవాబు: కోపం. ఇది విడిస్తే ఎన్నడూ విచారం కలగదు. 14వ ప్రశ్న. దేన్ని విడిస్తే మనిషి గొప్పవాడు అవుతాడు? ధర్మరాజు జవాబు: కోరిక. దాన్ని విడిచిపెడితే మనిషి సంపద కలిగిన వాడు అవుతాడు. 15వ ప్రశ్న. నిజమైన బ్రాహ్మణునిగా ఏది చేయగలదు? పుట్టుక వలన, మంచి నడవడిక వలన, విద్య వలన? నిశ్చయంగా చెప్పు. ధర్మరాజు జవాబు: పుట్టుక, విద్య ఒకరిని బ్రాహ్మణుడిగా చేయలేవు. మంచి నడవడి మాత్రమే చేయగలదు. ఒకడు చేతుల ద్వారా చదివిన వాడైనా చెడు స్త్రీ నడవడి కలిగిన వాడైతే అధమ తరగతికి పోతాడు. 16వ ప్రశ్న. ప్రపంచంలో గొప్ప విచిత్రమైనది? ధర్మరాజు జవాబు: ప్రతిరోజు ప్రజలు, ప్రాణి సముదాయం యమలోకానికి వెళ్ళటం చూస్తుంటాం. అయితే మిగిలిన వారు చిరంజీవులుగా ఉండాలని ఆశిస్తారు. ఇది నిశ్చయంగా మిక్కిలి ఆశ్చర్యకరమైన అంశం. ఈ ప్రకారంగా అదృశ్యవాణి అనేక ప్రశ్నలు అడిగాడు. యుధిష్ఠిరుడు అన్నిటికీ సమాధానాలు చెప్పాడు. ఓ రాజా, నీ తమ్ముళ్ళలో ఒకరు మాత్రమే సజీవుడు అవుతాడు. ఎవరిని బతికించుకుంటావు అని అడిగింది అదృశ్యవాణి. యుధిష్ఠిరుడు కొంచెం ఆలోచించాడు. మేఘం రంగు కలిగినవాడు, పద్మరేకులు కళ్ళు కలిగినవాడు, దీర్ఘబాహుడు, ఇక్కడ మహావృక్షం మాదిరిగా పడి ఉన్న నకులుడు సజీవుడు గాక అన్నాడు. యుధిష్ఠిరుడు యక్షకుడు దీన్ని సంతోషించాడు. 16,000 ఏనుగుల బలం భీముని విడిచి నకులుని ఎందుకు ఎన్నుకున్నావు? అదిగాక Arjuna ని ఎందుకు ఎన్నుకోలేదు? అని బాహుబలమే కదా నీ రక్షణ అని అడిగాడు. ఈ ఇద్దరిని విడిచి నకులుని ఎందుకు ఎన్నుకున్నావో చెప్పు అని అడిగాడు యుధిష్ఠిరుడిని.
యక్షుడు. మనిషికి ధర్మం ఒక్కటే రక్షించే ఆయుధం. అంతేగాని భీమార్జునులు కారు. ధర్మం విడిచిన మనిషి నశిస్తాడు. కుంతి, మాద్రి ఓ మాద్రి తండ్రికి భార్యలు. కుంతి కుమారుల్లో ఒకడైన నేను జీవించి ఉన్నాను కనుక ఆమెకు పూర్తిగా పుత్రశోకం ఉండదు. దా అనే తొల యంత్రంలో రెండు పాత్రలు సమానంగా ఉండటం కోసం మా కుమారుడైన నకులుని కోరుకున్నాను. సారీ, మా సోదరుడైన నకులుని కోరుకున్నాను బదులిచ్చాడు యుధిష్ఠిరుడు. యుధిష్ఠిరుడు నిష్పాక్ష బుద్ధికి యక్షుడు సంతోషించి అతని సోదరులందరూ సజీవులయ్యేలా చేశాడు. మృత్యు రాజైన యమధర్మరాజు యముడు లేడీ రూపంలో యక్ష రూపం ధరించి తన కుమారుడైనటువంటి యుధిష్ఠిరుడిని ధర్మరాజును చూసి అతడి ధర్మం సూక్ష్మం తెలుసుకోవటం కోసం ఇలా చేశాడు. యమధర్మరాజు ధర్మరాజును కౌగిలించుకొని ఆశీర్వదించాడు. యమధర్మరాజు, అడవిలో మీరు ఉండవలసిన కాలము కొద్ది రోజులే, 13వ సంవత్సరం కూడా గడుస్తుంది. మీ శత్రువులు ఎవరు మిమ్మల్ని కనుక్కోలేరు. మీరు మీ కర్తవ్యాన్ని జయప్రదంగా పూర్తి చేస్తారు అంటూ అంతర్ధానమయ్యాడు. pandavulu అరణ్యవాసం కాలాన అన్ని విధాలైన కష్టాలకు లోనయ్యారు. అయినా వారికి మేలు కూడా జరిగింది. ఈ ప్రవాస కాలంలో కఠిన దీక్ష, క్రమ సంస్మరణ, ఉచితానుచిత విచక్షణ తెలుసుకున్నారు. మునుపటి కంటే హెచ్చు బలవంతులుగా ప్రజజ్ఞతలు ఔదార్యవంతులు అయ్యారు. తన తపస్సు ముగించి దివ్యాస్త్రాలను సంపాదించిన ఇంద్రుడి దర్శనంతో మిక్కిలి పుష్టి కలవాడై Arjuna డు తిరిగి వచ్చాడు. భీముడు కూడా సౌగంధిక పుష్పం కోసం వెళ్ళినప్పుడు తన అన్న హనుమంతుణ్ణి కలిసి ఆలింగన భావంతో 10 రెట్లు ఎక్కువ బలశాలి ముగించి దివ్యాస్త్రాలను సంపాదించి 10 రెట్లు ఎక్కువ బలశాలి అయ్యాడు. యక్షకుని సరోవరం చెంత తన తండ్రి ధర్మాపతి యమధర్మరాజును దర్శించిన ధర్మరాజు 10 రెట్లు ఎక్కువ తేజస్సుడు అయ్యాడు. ధర్మరాజు తన తండ్రి యమధర్మరాజును కలిసి పవిత్రగా అయ్యాడు. సో ఫ్రెండ్స్, వాళ్ళ టాపిక్ వచ్చేసి ఇది. ఏమైనా మిస్టేక్స్ ఉంటే సారీ. సో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు మా వీడియోని లైక్ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you to all. Bye bye.